ఓం ఓం శ్రీమాత్రే నమః. Sri Lalitha Sahasranama Stotram ఇరవై ఐదవ శ్లోకం. సంపత్కరీ సమారూఢా సింధురవ్రజసేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వా కోటి కోటిభిరావృత. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజసేవిత. సంపత్కరీదేవి తన గజ సైన్యముతో అమ్మను సేవిస్తూ నిలబడింది. అమ్మ మహారాజ్ఞి భండాసురుని వధించుటకు ఆవిర్భవించినది. రథ గజ తురగ పదాతి దళములు చతురంగ దళములు. ప్రస్తుతం గజబలములను ప్రస్తావిస్తూ ఉన్నారు వాగ్దేవతలు. లలితా పరమేశాన్యాః అంకుశాస్త్రాత్ సముద్గత సంపత్కరీ నామ సా దేవి. అమ్మ అంకుశం అను ఆయుధం నుండి ఆవిర్భవించినది సంపత్కరీదేవి. కరి అనగా ఏనుగు. కావున గజబలమునకు అధికారి సంపత్కరీదేవి. గజబలమునకు అధికారి ఆమె అధిష్ఠించిన ఏనుగు పేరు రణకోలాహలం. సింధురం అనగా యుద్ధములందు ఉపయోగపడు ఏనుగు. వ్రజం అనగా సమూహం, గుంపు. యుద్ధ ఏనుగుల గుంపునకు అధికారి సింధుర వ్రజమునకు అధికారి సంపత్కరీదేవి. మనలోని మదమునకు గుర్తు ఏనుగు. దానిని నియంత్రించు సాధనం అంకుశం. మహామోహమునకు మొదటి కారణం మదం. ధనం, రూపం, విద్యాదులు మద కారణాలు. వీటిపైనున్న రాగం, విషయవాసనలే కారణం. కరి అనగా అమ్మ మంత్రోపాసనే అంకుశం. మంత్రోపాసన చేయు కొలది మనస్సులోని బాహ్య విషయములందు అనురాగం తగ్గి అంతర విషయాలపై మరలును. దీని ఫలితమే శరీరాభిమానం తగ్గటం. భండాసురుని వధించుటయందు మొదటి ప్రయత్నం ఇదే అవుతుంది. శ్రీచక్రంలోని బిందువు తరువాత ఏర్పడు త్రికోణంలో అగ్రభాగ బిందువు కామేశ్వరియే సంపత్కరీదేవి. దీని సంకేతమే సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత. ఓం ఐం హ్రీం శ్రీం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయై నమః.
అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటిభిరావృత. అశ్వమును అధిష్ఠించిన దేవత అశ్వారూఢ దేవత. తన కోట్ల కొలది అశ్వసైన్యముతో అమ్మను సేవిస్తూ నిలిచింది. అశ్వారూఢ దేవత అశ్వసైన్యానికి అధిపతి. ఈమె ఎక్కిన గుర్రం పేరు అపరాజిత. వీరందరూ అమ్మ పాశం నుండి కలిగారు. ఇంద్రియాణి హయాన్యాహుః. జ్ఞానేంద్రియములు శబ్ద స్పర్శ రూప రసగంధ గుణములు కలవి. విషయభోగాల వలన ఆకర్షించబడుతూ ఉంటాయి. దీనిని కట్టి పడవేయునది పాశంతోనే. ఇంద్రియాలకు రాజు మనస్సు. మనస్సును కట్టి పడవేయవలసినది పాశంతోనే. సంకల్పములన్నింటినీ ఆత్మతత్వం వైపు మరల్చినప్పుడు క్రమక్రమంగా ఆత్మజ్ఞానమందు మనస్సు నిలచును. రాగం అనునది బాహ్య విషయాల నుండి అంతర్ముఖమవుతుంది. అమ్మ పాశమును అంకుశములను ప్రార్థించిన నిగ్రహ శక్తిని కలుగునని ఉపాసకుల బోధ. కావున అమ్మ అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటిభిరావృత. om ఐం హ్రీం శ్రీం అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటిభిరావృతాయై నమః.